tulasi గురించి చాలామంది అడుగుతున్నారు, అదే మళ్ళీ అడిగారు. tulasi మహాత్మ్యం ఏమిటండి? కృష్ణుడికి భార్య కదట కదా, పైగా tulasi ఎవరికో భార్య అయితే కృష్ణుడితో ఎలా తిరిగిందండి? అమ్మా, ఇది బ్రహ్మవైవర్త పురాణము ఇత్యాదుల్లో ఉంది. నేను కథ జోలికి వెళ్ళటం లేదు. కృష్ణుడే గనకంత ఇష్టం వచ్చినట్టే తిరిగేవాడే అయితే కృష్ణుణ్ణి ఆరాధించే స్థితి మనకు ఉంటుందమ్మా? లేదమ్మా. మరి అనుకున్నట్టుగా అన్ని వేల మందితో తిరిగాడు, అంతమందితో సంతానం కన్నాడు. అక్కడ అంతా చదువుతున్నారు కానీ గోపికలతో రాసలీల చేసినప్పుడు కృష్ణుడి వయసు ఎంత? 6 సంవత్సరాలు. 6 సంవత్సరాలు ఉన్నవాడు 25-30 ఏళ్ల ఆడపిల్లలతో తిరిగాడంటే మీకు ఆలోచన ఏమన్నా ఉందా? అమ్మా, ద్వాపరయుగం దాకా కూడా సంతానం కనడానికి కానీ ఆనందాన్ని అనుభవించడానికి కానీ శరీర స్పర్శ అక్కర్లేదు. ఇక్కడ ఉన్న శక్తి, దివ్యమైన శక్తి ఎదరికి ప్రవేశపెట్టినప్పుడు వాళ్ళు ఆనందాన్ని పొందుతారు. ఇది యోగశాస్త్రంలో ఒక ప్రక్రియ ఉంది, రసోల్లస. ఇప్పటి వాళ్ళకి చాలామందికి తెలియదు. ఇది పద్మపురాణంలో ఇచ్చాడు, భాగవతంలో ఇచ్చాడు. వసుదేవుడు దేవకీదేవి జైల్లో ఉన్నారు కదా, మరి బలరాముడు రోహిణీదేవికి ఎలా పుట్టాడండి? అంటే రోహిణీదేవి జైలుకు వచ్చి ఆయనతో కాపురం చేసిందా? ఇలాంటివి ఉన్నాయి. అలాగే ఒక కథ ఉంది భాగవతంలోనే. మహర్షి దగ్గరికి వచ్చామండి, సంధ్యావందనం చేసుకోవాలి మీరు, టైం అయిపోతుంది అందుట. అంటే నా తపోభంగం చేశావు, నేను వదిలిపెట్టేస్తున్నాను అన్నట్టు ఆయన. అంటే ఆవిడందిట, నాకు సంతానం కలిగేదాకా వదిలిపెట్టనన్నారు కదండి, మీరు నన్ను కాపురం చేసినప్పుడు అంటే నువ్వు గర్భవతివి అన్నట్టు ఆయన. ఎలాగా ఈయన తేజస్సుని ఆమె లోపల ప్రవేశపెట్టాడు. అలాంటి కథలు నమ్మగలిగితే నమ్మండి ఆ కథని. ప్రస్తుతం నేను tulasi గురించే మాట్లాడతాను. tulasi క్షీరసాగర మథన వేళ ఆ నీ పాల చుక్కలు గట్టు మీద పడ్డప్పుడు కొన్ని అద్భుతమైన వృక్షాల కింద మారాయి. అలాంటి వృక్షములలో పూజనీయమైన వృక్షము tulasi మొక్క, tulasi వృక్షము. తుల అసి, దీనికి త్రూచుదామంటే ఇక దానికి అదే సాటి, ఇంకోటి లేదయ్యా అని చెప్పడానికి tulasi. అందుకనే తులసికి సంబంధించి మర్చిపోతావేమో ఒక్క శ్లోకం చెప్పుకుని tulasi వైభవాన్ని మాట్లాడుకుందాం. tulasi అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం లుణామిత్వాం వరదాభవ శోభనే. ఓ తులసిమాత, సాధారణంగా ఒకప్పుడు రోజుల్లో ఆడవాళ్ళు tulasi తుంచేవారు కాదు, జతావిడ పుణ్యస్త్రీ కనుక మగవాళ్లే. అవసరమైతే స్నానము చేసినప్పుడు తడిబట్టలతో ఉండగానే tulasi దళములు కోసేవారు. దళం అంటే మూడే ఆకులు ఉండాలి, గమనించండి. ఇలా పీకేయకూడదు, మేక పీకినట్టుగాను అలా చేయకూడదు. కోసేవారు. ప్రత్యేకించి ఆడవాళ్ళకి నిషేధం చెప్పారు. ఏకాదశి ఇలాంటి పుణ్య రోజుల్లో కొయ్యొద్దన్నారు పాపం. ఇది తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే. విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకనే శ్రీ రఘురామ చారు తులసీదళదామ అన్నారు పాపం పెద్ద ఆయన గోపన్న గారు. ఇది విశేషం అన్నమాట. అందుకనే త్యాగరాజస్వామి కూడా అమ్మ తులసమ్మ మా ఇంట నెలకొని ఉండవమ్మ, ఇదేమిటండి అది వాళ్ళ ఆవిడ అంటే ఏం లేదు, రాముడి తులసి అంటే ఇష్టం, ఎక్కడా దొరకట్లేదు, మన ఇంట్లో ఉంటే వస్తాడు కదా అన్నట్టు ఆయన చమత్కారంగా ఇలా ఉంటుంది. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే. అందుకనే ఒక్క తులసి దళంతో కృష్ణుణ్ణి బరువు తూచగలిగింది రుక్మిణీదేవి కృష్ణురాభారంలో. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం లుణామిత్వాం వరదాభవ శోభనే. అమ్మా స్వామి కోసమనే తుచ్చుతున్నాను, రక్షించు. తులసి దళం గొప్పతనం ఏమిటంటే ఇవాళ tulasi pooja చేశాం, మర్నాడు మన తులసి దళం దొరకలే. ఈ కోసిన తులసి వాడిన తులసి విడిగా తీసి నీళ్ళల్లో వేసి కాస్త పసుపు నీళ్లు జల్లి మళ్ళీ వాడితోటే రెండో రోజు మళ్ళీ ఆరాధన చేయొచ్చు. అలాగా తులసి ఎండిపోయి వాడి వత్తలయ్యేంత వరకు కూడా మరల మరల వినియోగించవచ్చు. ఇదొక్క తులసికి మాత్రమే ఉంది, అది విశేషం. అంతేకాదు, తులసి ఒక దళాన్ని నీళ్ళల్లో వేసుకుని తిన్నట్టయితే అనారోగ్య సమస్యలు తీరుతాయని ఆయుర్వేదం చెప్తోంది. ఈ మధ్యన ఆయుర్వేదం మీకు అందరికీ ఇష్టమే కదా, దాంట్లో కూడా చెప్పారు ఇది. ఇదొక విశేషం. అంతేకాదు, ఎక్కడో ఏదో పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళలేకపోయాం, అక్కడ ఏదో పుష్కరాలు వచ్చాయి వెళ్ళలేకపోయాం, అయ్యో మేము స్నానం చేయలేకపోతున్నామే, ఇంట్లో కూడాను మేము స్నానం చేయలేకపోతున్నాం నెత్తినిండారు అనుకుంటారా? దానికి మార్గం చెప్పారు. మీరు శిరస్సుతో స్నానం చేయలేనట్టయితే ఆ రోజుని ఒక తులసి దళం అంత ముందు రోజు సాయంకాలం కానీ ఆ రోజు ఉదయం కానీ కోసి స్నానం చేసే నీళ్ళల్లో వేసి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకోండి, శుభ్రంగా తీర్థ స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. అది విశేషం. ఇది కాదండి, దేవాలయాల్లో ఇచ్చారు తులసి, పెద్ద కట్టిచ్చారు, ఏం చేయాలి దాన్ని? హాయిగా మీ ఇళ్ళలో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది కదా, దాంట్లో వేయండి, ఉంటే దాంట్లోని క్రిములన్నీ పోతాయి, మనకి క్షేమం కలుగుతుంది. ఇన్ని ఉన్నాయి. ఒక తులసి మహాత్యం చెప్పడానికే బ్రహ్మవైవర్త పురాణం చెప్పింది. వేరే గ్రంథం కూడా ఉంది. ఆడవాళ్ళు పాపం tulasi పూజని చెప్పి చేస్తుంటారు, ఆ గ్రంథం బట్టి కొట్టేస్తారు తప్ప దాంట్లో ఉన్న అంతరార్థాన్ని మాత్రం పట్టించుకోరు. ఇది తులసికున్న గొప్పతనము. ఇంట్లో అడ్డమైన చెత్త చెట్లు పెంచుకుంటారు, మనీ ప్లాంట్ మరొకటిదో. తులసి మొక్క పెంచుకోవడానికి మాత్రం మన టైం లేదు.
ఆఖరికి ఆ శ్మశానాల్లో పెరిగే ముళ్ళ డొంకు ఉంటుంది, అది తెచ్చుకుని డ్రాయింగ్ హాల్లో పెట్టుకుని డబ్బులు కురుస్తాయన్నట్టు ఒక ఆయన పెట్టుకుంటారు ఈ మధ్యన పాపం జనాలు. అంత అన్యాయం. తులసి అమృత జన్మాసి సదాత్వం కేశవప్రియే కేశవార్థం రుణామిత్వాం వరదాభవ శోభనే. ఉదయం పూట స్త్రీలు కానీ మగవాళ్ళు కానీ tulasi chettu దగ్గర ఓ దీపం పెట్టండి, నమస్కరించండి, క్షేమం కలుగుతుంది. స్వస్తి.